నమస్కారం అండి. నా పేరు భవాని. మేము హైదరాబాద్లోని వనస్థలిపురంలో ఉంటున్నాం. ఈరోజు ఆషాఢ మాసం విశిష్టత ఏంటో తెలుసుకుందామా? కాకపోతే నాకు తెలిసింది చాలా కొంచెమే అండి. ఆ కొంచెమే మీకు తెలియపరుస్తాను. అయితే ఆషాఢం ఆది అనే సంస్కృత పదం నుంచి వచ్చిందనమాట. ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసం పవిత్రమైనటువంటి దేవతలను పూజించడానికి చాలా ముఖ్యమైనదన్నమాట. ఈ ఆషాఢ మాసంలో పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలు చాలా జరుగుతుంటాయి అన్నమాట మనకి.
1.
అందుకే ఈ నెలలో దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతుంటాయి. అయితే ఈ నెలలో శుభకార్యాలు అంతగా జరగవు అన్నమాట. శుభకార్యాలు చేయడానికి చాలా అంతగా మంచిది కాదు అని అంటుంటారు. ఈ మాసంలో ఎట్టి పరిస్థితిలో వివాహాలు చేయరు. వివాహాలే కాదు, ఏ శుభకార్యాలు చేసుకోరన్నమాట ఈ మాసంలో. ఆషాఢ మాసంలో మనకి అంటే తెలంగాణ ప్రాంతంలో అమ్మవారికి బోనాలు సమర్పిస్తుంటారనమాట. చాలా బాగా జరుగుతుందన్నమాట ఈ బోనాల పండుగ అనేది. నాకు చాలా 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 ఇష్టం బోనాల పండుగకి అమ్మవారికి చేసే ప్రతిదీ ఖచ్చితంగా నేను అన్నిట్లో ఉంటానన్నమాట, అటెండ్ అవుతుంటాను ఎవ్రీ ఇయర్. ఇంకా ఈ ఆషాఢ మాసంలో గురువారం స్పెషల్గా గురువారాలు మాత్రం అమ్మవారికి చాలా అర్చన చేయడానికి చాలా విశిష్టమైనది అనమాట. మళ్ళీ గురువారమే కాకుండా ఆదివారం మాత్రం దుర్గాదేవికి చాలా విశిష్టమైన ఫలితాలు ఉంటాయి మనం పూజలు చేస్తే. ఆషాఢ మాసం ఆదివారం మాత్రం దుర్గాదేవికి విశిష్టమైన ఫలితాలు ఉంటాయి. గురువారం మాత్రం అమ్మవారికి చాలా విశిష్టమైన ఫలితాలు ఇస్తుంది అనమాట. అదే కాకుండా ఆషాఢ మాసంలో అత్తాకోడలు, అత్త అల్లుళ్ళు, భార్యాభర్తలు దూరంగా ఉండాలి అంటారు. అంటే ఒక్క గడప ఇద్దరు దాటద్దు అంటారు, అత్త కోడలు దాటద్దు అని అంటారు. ఒకటే గడపలో ఇద్దరు ఉండద్దు అని అంటుంటారు. అందుకే కొత్తగా పెళ్ళైన ఆడపిల్లని పుట్టింటికి పంపిస్తుంటారు అనమాట. అయితే ఈ ఆషాఢ మాసంలో కొత్త నీరు వస్తుంది. ఆ కొత్త నీరు తాగడం వలన సీజన్ మారుతుంది కదా, కొత్త నీరు తాగడం వల్ల కొంచెం జలుబు, దగ్గు అలాంటి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇదొకటి కొంచెం అనారోగ్యమైన నెల అంటుంటారు కూడా ఆషాఢ మాసంని. అదే కాకుండా మన లేడీస్కి ఆషాఢ మాసంలో చాలా అంటే ఆఫర్స్ ఇస్తుంటారనమాట. ఆషాఢం సేల్ అని చెప్పేసి శారీస్ అవి ఇవి మంచిగా చాలా ఆఫర్స్ ఉంటాయి కదా ఈ మంత్లో. అది కాకుండా ఆషాఢ మాసంలో మన అందరికి ఎంతో ఇష్టమైన గోరింటాకు పెట్టుకోవడం అనేది చాలా విశిష్టత అనమాట. ఇంకా నేను స్టార్ట్ చేయలేదు, పెట్టుకోవాలి. గోరింటాకు కోసం ఎక్కడ దొరుకుతుందో అనేది తిరగాలి ఇక్కడ బయట. గోరింటాకు కోసం ఎక్కడైనా సరే తిరిగి సాధిస్తాను. 2 హ్యాండ్స్కి పెట్టుకుంటాను, మళ్ళీ కాళ్ళకి కూడా పెట్టుకుంటాను అనమాట. అంటే విడిగా మామూలు రోజులలో పెట్టుకుంటాను, ఇంకా ఈ ఆషాఢ మాసంలో అస్సలు వదలను అనమాట. మీరు కూడా ఆషాఢ మాసంలో తప్పకుండా పెట్టుకోవాలి. మన పెళ్లి కాని ఆడపిల్లలు పెట్టుకుంటే చాలా మంచి భర్త వస్తారు అని అంటుంటారు.
అయితే పెళ్లి కాని ఆడపిల్లలందరూ రెడీగా ఉండండి. ఎంత ఎర్రగా ఉంటే అంత మంచి భర్త వస్తారనమాట. ఈ సంవత్సరంలో మనకి ఆషాఢ మాసంలో వచ్చే గురు పౌర్ణమి ఉంటుంది కదా! ఆ గురు పౌర్ణమి గురించి నేను ఎప్పటినుంచో ఎదురు చూస్తుంటాను అనమాట. ఎందుకంటే గురు పౌర్ణమి రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట, ఊర్లో బాబా టెంపుల్లో 7 డేస్ సప్తాహం అని పూజ జరుగుతుంటుంది. 7 డేస్ కంటిన్యూస్గా బాబా భజన జరుగుతూనే ఉంటుంది అనమాట. రోజుకొక బాబా అవతారం కనిపిస్తుంటుంది. ఒకరోజు బాబా అదే అన్నంలో ఉడుకుతున్న అన్నంలో చేపెట్టి కలపడం, తిరగాలి తిప్పడం, అవన్నీ బాబా గురించి అన్నీ తెలుసుకోవచ్చు. ఆ 7 డేస్లో బాబా గురించి తెలియని కూడా మొత్తం తెలుసుకోవచ్చు అనమాట. 7 డేస్ మ్యాక్సిమం నేనైతే అటెండ్ అవుతా. చిన్నప్పుడు బాగా వెళ్ళేదాన్ని. ఇప్పుడు కొంచెం ఇక్కడికి వచ్చేసాను కదా, ఇక్కడ కొంచెం దూరం అవుతుంది కాబట్టి ఇక్కడ మనకి దగ్గరలో ఉన్న బాబా టెంపుల్కి వెళ్ళేసి వస్తుంటాను. ఇప్పుడు ఆషాఢ మాసం గురించి నాకు తెలిసింది కొంతే అని చెప్పాను కదండి. ఇంకా ఇంకా చాలా తెలుసుకోవాల్సింది ఉంది. మా అత్తయ్య గారిని, అమ్మ వాళ్ళని అడిగి తెలుసుకుంటాను కొంత. ఇంకా ఇప్పుడు వాసవి గారు మనకి కాంటెస్ట్ పెట్టారు కదండి ఆషాఢ మాసం విశిష్టత గురించి. ఎవరైతే వీడియో పెడుతున్నారో ప్రతి ఒక్కరి వీడియో తెలిసి నాకు తెలియని మొత్తం తెలుసుకుంటానండి. అదే తెలుసుకోవాలని వెయిట్ చేస్తున్నాను. వన్ బై వన్ పెడుతున్న వీడియోస్ మొత్తం చూస్తున్నాను. అందరు చాలా బాగా చెప్పారు. నేను కూడా నాకు తెలిసిన వరకు కొంచెం చెప్పేశానండి. వాసవి గారు పెట్టిన ఈ కాంటెస్ట్ వల్ల నాకు కొంచెమే తెలుసు అని చెప్పాను కదండి ఆషాఢ మాసం విశిష్టత. ఇప్పుడు నాకు నాలాగే తెలియని వాళ్ళు ఉంటారు కదా ఆషాఢ మాసం గురించి, వాళ్ళు నేను అందరం తెలుసుకుంటామండి మన వీడియోస్ చూస్తూ, ఆషాఢ మాసం విశిష్టత వీడియోస్ చూస్తూ. ఆల్రెడీ పెట్టిన వీడియోస్ చూశాను, ఇంకా పెట్టబోయే వీడియోస్ కూడా అన్నీ చూసి తెలుసుకుంటానండి. తను ఇలా కాంటెస్ట్ పెట్టడం వల్ల నాలాగే ఎంతోమంది తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. అందుకే చాలా చాలా thank you అండి వాసవి గారు.